హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. నిన్నటితో శ్రావణ మాసం అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. మనం అనుకుంటే సరిపోతుందా? దేవుడు ఎప్పుడు తలి అప్పుడే మనం తలపెట్టిన ఏ కార్యమైనా సరే జరుగుతుంది. నేను అనుకున్నాను శ్రావణ మాసం మొదలైనప్పుడు ఈ వారం చేసుకుందాం, ఈ వారం చేసుకుందామని, కానీ ఆటంకాలు ఎదురయ్యి అసలు కుదరలేదండి. కానీ ఎలా అయితే నిన్నటి రోజున ఖచ్చితంగా చేయాలన్న సంకల్పం అయితే నెరవేరిపోయింది. నిన్న మధ్యాహ్నంతోనే అమావాస్య వస్తుంది అని అన్నారు. సరే అని చెప్పి ఇంకా పెందలాడే ముందు రోజు నైట్ నుంచి పాపం మా అత్తయ్య గారు అసలు పడుకోలేదనమాట. ఇంటి పనులతో సహా అన్నీ దగ్గరుండి చేసుకున్నారు. ఇవాళ నైవేద్యాలకి అన్నింటికి కూడా రెండింటికి అయితే లేచారంట. తెల్లారుజామున రెండు గంటలకి లేచారు. ఇంకా అప్పటి నుంచి నైవేద్యాలకు కావాల్సిన అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నారు. నేను ఇక్కడ కలసం పెడతారు కదా, కలసం పెట్టేది లాస్ట్ ఇయర్ అయితే యూట్యూబ్లో చూసి వెంటనే చేస్తాను. ఈ ఇయర్ అయితే నాకు గుర్తుంది అనుకుని చాలాసేపు ట్రై చేశానండి, కానీ ఎంతకీ రాలేదు. చేసి చేసి ఇప్పి ఇప్పి మళ్ళీ కట్టి కట్టి ఇలాగే అయిపోయింది జాకెట్ మొత్తం. మా పక్క నుంచి మా అత్తయ్య గారు అంటున్నారు యూట్యూబ్లో చూడు వెంటనే అయిపోతుందని, కానీ అబ్బే నాకు వచ్చు వచ్చు అనుకున్నా. జస్ట్ ఒక బిట్ అయితే ఇంక తప్పదని చెప్పి యూట్యూబ్లో పెట్టి మళ్ళీ నా అంతగా ఏదో వచ్చినంతలో దాన్ని చూశాను. కానీ కంగారు అనమాట, టైం అయిపోతుందో పక్క నుంచి వెంటనే చేయాలి, తొందరగా చేయాలి అన్న ఆలోచనతో ఇదిగోటి చివరికి ఎలా అయితే రెడీ చేసా. ఈరోజు పూజలో కట్టుకునే శారీ అయితే ఇదనమాట. అత్తయ్య గారు ఇక్కడ మాంగళ్య షాపింగ్ మాల్ అని ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొచ్చారు. ఈ జాకెట్ కుట్టేది కూడా మా చిన్న అత్తయ్య గారే. ఇక్కడ మా చిన్న అత్తయ్య గారు తోరాలు రెడీ చేస్తున్నారనమాట. మనం తోరాలు తొమ్మిది, మూడు, ఐదు ఇలా బేసి సంఖ్యలో చేసుకోవాలండి. దేవుడికి సంబంధించిన దగ్గర సరిసంఖ్య ఉపయోగించారనమాట. పూజ దగ్గర ఒకప్పుడైతే పుస్తకాలకి చాలా డిమాండ్ ఉండేది. ఇప్పుడు ఆ డిమాండ్ అంతా తగ్గిపోయింది. ఇప్పుడు ఫోన్లో పెట్టేసుకుని పూజలు అవి చేసేసుకుంటున్నారు. ఒకవేళ మీకు వీలై ఎవరైనా చదువుతారేమో అడిగైనా సరే పుస్తకం కంపల్సరీగా చదివించుకోండి. మా ఇంట్లో అయితే నేనే చదువుతానమాట.
చదువు
చదువుకోలేని వాళ్ళైతే టైం లేదు అనుకున్న వాళ్ళైతే ఇంకెలాగో యూట్యూబ్ ఉంటుంది. కానీ చదువుకోగలము అనుకున్న వాళ్ళు బద్దకించకుండా ఖచ్చితంగా చదువుకోవడానికి ట్రై చేయండి. ప్రశాంతత పూజలోనే మాత్రం కాదండి, పుస్తకంలో కూడా దొరుకుతుంది. మనం చదివేటప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడే మన ఎదురుగుండా ఉన్నాడు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
నాకు
ఇలా పూజల దగ్గర కూర్చుని పుస్తకాలు చదువుతున్నప్పుడు అనిపిస్తుంది, చదువుకోలేని వాళ్ళు నిజంగా చాలా బాధపడతారు కదా మేము చదువుకోలేదే అని. కానీ మనం చెప్పినప్పుడు వాళ్ళు వినరనమాట. చదువు అనేది డబ్బు కోసం మాత్రమే కాదండి, మనకి ఒక జ్ఞానాన్ని కల్పిస్తుంది అనమాట అది.
ఇంక
పూజ విషయానికి వస్తే మనం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాక కూర్చోవాలండి. మనం మళ్ళీ కూర్చుని పైకి లేగడం అనేది చేయకూడదు అనమాట. ఒక్కసారి పూజలో కూర్చుంటే పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతే లేవాలన్నమాట.
దేవుడి
దగ్గర కావాల్సిన అంతా సిద్ధం చేసుకుని మనస్ఫూర్తిగా అయితే పుస్తకాన్ని అయితే చదువుకున్నాను అనమాట. నిజంగా అమ్మవారిని చూస్తున్నప్పుడు భలే నిండుగా అనిపిస్తారు కదా, కానీ ఇక్కడ మీకు వీడియోలో కనిపించవచ్చు చాలా మట్టుకి అక్కడ నీడొచ్చేసిందండి. లైట్ అనేది సింక్ అడ్డొచ్చేసి సరిగ్గా కనిపించట్లేదు అనమాట. నేను అదొక్కటే గిల్టీగా ఫీల్ అయ్యాను, కానీ కనుమదంతా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను వీడియో తీసేటప్పుడు కొంచెం కింద నుంచి లైటింగ్ అది పెట్టాను, కానీ అది కూడా సరిగా రాలేదు. ఎనీవేస్ ఏదోలా అయితే వీడియో తీయగలిగాను మీకు చూపించడానికి. ముందు రోజు నైటే కొంచెం హడావిడి హడావిడి అయినా అన్నీ సదిరి పెట్టుకోవడం మనకి చాలా అంటే చాలా ఈజీగా పూజ కంప్లీట్ అవుతుందండి. లేదంటే ఒకటి లేదు రెండు లేదని మళ్ళీ తిరగవలసి వస్తుంది. అప్పటికప్పుడు ఎవరు ఉంటారు చెప్పండి? మగవాళ్ళు ఎవరైనా ఉంటే హెల్ప్ చేస్తారు, ఆడవాళ్ళు అప్పటికప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు.
ఇంకా
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా ప్రశాంతంగా జరిగింది. ఎందుకో చెప్తాను, మా పాప పడుకుందనమాట, లేలేదు, పొద్దుటే కదా. ఒకవేళ అది లేస్తే మా మెళ్ళెక్కుతూ ఎక్కడెక్కుతూ ఎక్కడెక్కుతూ అసలు సరిగా సాగనిచ్చేదే కాదనమాట. మా చిన్నత్తయ్య గారు మాత్రం దాన్ని లేపుతాను, స్నానం చేయించి ఇక్కడ కూర్చోబెడతాను అంటూనే ఉన్నారు. కానీ మన శ్రీరాములు వారి వ్రతం చేసినప్పుడు అసలు ఆ పూజ అయితే చేయనివ్వలేదండి. కరెక్ట్గా మేము మొదలు పెట్టే టైంకి లేచిపోయేదనమాట. రాత్రి లేట్గా పడుకోవడం వల్ల ఈరోజు పెందలాడి లేగలేదనమాట. లేదంటే మమ్మల్ని ఇంకా సతాయిస్తూ ఉండు. నైవేద్యంగా మన ఇష్టం అండి, మన స్తోమతకి మన ఓపికకి తగినట్టుగా పెట్టుకోవచ్చు. ఇన్నే పెట్టుకోవాలని రూల్ ఏమి ఉండదు అనమాట. ఇంకా అత్తయ్య గారు వచ్చేసి గారెలు, పరమాన్నం, పులిహోర, కుడుములు, చలివిడి, వడపప్పు, అలాగే ఒక రెండు మూడు రకాల పళ్ళు కూడా పెట్టుకున్నారు. వాటిని కూడా కౌంట్ చేసి మనం ప్రసాదాలుగా పెట్టాలన్నమాట.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
అక్షంతలు తీసుకున్నారా?
చిన్న పిల్లలు.
మనకి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తాంబూలం ఎవరికి ఒకరిద్దరికి ఇచ్చిన తర్వాతే మనం ఏదైనా భుజించడం కానీ అలాంటివి చేయాలి. నేను మా అత్తయ్య గారు తీసుకున్నారు తల్లి వాయనం అదిని. మనం ఇచ్చేటప్పుడు ఇస్తునమ్మ వాయనం అని మనం అంటే ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అనాలి, లేదంటే అందుకుంటున్నమ్మ వాయనం అని అనాలన్నమాట. చూసారు కదా మా ఇంట్లో హడావిడి, ఎంతమంది అష్టలక్ష్ములు వచ్చారో వాయనాలు అందుకోవడానికి. అసలు ఎంతమంది వచ్చారన్నది కూడా లెక్క చేయలేదు నేను. మా అత్తయ్య గారు ఎంతమందిని పిలుచుకున్నారో నేను అడగను కూడా అడగలేదు. అయితే వీళ్ళు రాక కోసం పొద్దునుంచి ఎదురు చూస్తున్నాను నేను. ఇదిగో వస్తున్నారు అదిగో వస్తున్నారు అని చెప్పేసి ఇప్పటికైతే కుదిరింది. దగ్గర దగ్గర ఆరైతే అయ్యిందనమాట. అప్పటికి ఇంకా ఇద్దరు ముగ్గురికి గాజులు అవి జాకెట్లు అవి లేవంటే చెప్పారు. నేను వస్తూ వస్తూ మర్చిపోయి వచ్చేసా. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళా. ఆలోగా అత్తయ్య గారు వచ్చేసి నువ్వు వెళ్ళి తీసుకురా, నేను ఇల్లంతా శుభ్రం చేస్తానని చెప్పేసి అత్తయ్య గారు అయితే ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి తాంబూలాలు అది రెడీ చేసి పెట్టారనమాట. నేను వచ్చేటప్పటికి ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ ముందే రెడీ అయ్యి నేను వచ్చానమాట. అప్పటిదాకా వీళ్ళు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఊసులు చెప్పుకుంటూ అదంతా కూడా నేను డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేసేద్దాం అనుకున్నా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అప్పటిదాకా టీవీ ఆన్ చేయలేదండి. ఒకేసారి మా మావయ్య గారు పెట్టారో ఎవరు పెట్టారో తెలియదు కానీ భక్తి ఛానల్ అయితే పెట్టారు. అందులోంచి సాంగ్స్ వస్తున్నాయి. ఇప్పుడు షార్ట్ వీడియోస్లో అయితే మనం సాంగ్స్ అప్లోడ్ చేసినా పర్వాలేదు కానీ లాంగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేయకూడదు కదా, అది ఏదో స్ట్రైక్ అంటారు. అందుకని చెప్పేసి నేను ఆ సౌండ్ అంతా తీసేవాల్సి వచ్చిందండి. నేను ఎంత సెర్చ్ చేశాను యూట్యూబ్లో, ఒకవేళ లాంగ్ వీడియోస్లో పెడితే ఎలా ఉంటుంది, డైరెక్ట్ అప్లోడ్ చేస్తే ఎలా ఉంటుంది అని, మళ్ళీ నాకు ఎందుకులే అనిపించింది. తెలియకపోతే సరే సరే, తెలిసి తెలిసి లాంగ్ వీడియోలో అలా సౌండ్స్ అయిపోయి ఉండే పెట్టకూడదు కాబట్టి ఇంకెందుకు వచ్చిందిలే అని ఎన్ని వీడియోస్ చూసినా మళ్ళీ నేనే వెనకడుగు వేశాను. ఇక్కడ వీళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి గంధం పూసి వీళ్ళందరికీ వాయనాలు ఇచ్చేసాను. ఇచ్చేటప్పుడు మనం కంపల్సరీగా ఇస్తినమ్మ వాయనం అనాలి, అందుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అనాలండి. మనం పూజ చేసుకుంటే మన పక్కింట్లో ఎదురింట్లో ఎవరికైనా రమ్మంటాం, వాళ్ళకి టైం ఉన్నప్పుడు సాయంత్రం లోపు ఎప్పుడో టైంలో వస్తారు. కానీ ఒకేసారి ఇంతమంది రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా పాప వీడియో తీస్తున్నారనమాట పక్కింటి అక్క. అయితే ఫోన్ తీసేసుకుంది ఫోన్ తీసేసుకుంది నువ్వు తీసుకుంటావా లేదా అని నా మీద గొడవ చేస్తుంది. వాళ్ళందరూ నవ్వుకుంటున్నారనమాట దాని ప్రవర్తన చూసి. వాళ్ళందరి పేర్లు చెప్తుందండి, ఎందుకంటే వాళ్ళతోనే ఉంటుంది మా పాప ఎక్కువగా, మా అత్తయ్య గారు తీసుకెళ్తారు కదా కూడాని. ఇక్కడ ఇంకో ఇన్సిడెంట్ కూడా జరిగింది. మా పక్కింటి అక్క మా పైనింటి ఆవిడ కూడా ఇద్దరు కొట్టుకునేదాకా వెళ్ళారండి. ఎందుకో తెలుసా, మొహానికి పసుపు రాసేసుకుని ఇద్దరు గొడవ గొడవ. నేనేమో బొట్టు పెడుతున్నాను, ఆ మధ్యలో ఇరుక్కుపోయాను అనమాట. అటు వెళ్ళడానికి లేదు ఇటు వెళ్ళడానికి లేదు, నేను ఆ కూర్చున్న ఆవిడ మీద పడిపోతానేమోనని పెద్ద సీనే జరిగింది. ఇంతకీ మా చిన్నత్తయ్య గారు ఆ వీడియో తీయడం మర్చిపోయారు. తర్వాత మా పక్కింటి అక్క తీసుకున్నారనమాట వీడియో షూట్ చేయడం అది కూడాని. ఇంక వీళ్ళందరికీ వాయనాలు ఇచ్చేసి తలొక కవరు ఇచ్చేసి, కనీసం టీ కూడా తాగలేదండి, వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళందరినీ డ్రాప్ చేయడానికి వ్యాన్ అయితే వస్తుంది, ఏ ఒక్కరు మిస్ అయినా మళ్ళీ వాళ్ళు ఆటో పట్టుకుని వెళ్ళాలి.
ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళని డైలీ కూడా వ్యాన్ అయితే దించేసి వెళ్ళిపోతుంది. ఇంక వీళ్ళందరికీ టాటా అయితే చెప్పేస్తున్నాము. భలే కళకళలాడిపోయిందండి ఇల్లంతా వీళ్ళతోటి.
అంతా బాగుండి అందరూ బాగుంటే వచ్చే ఏడు మళ్ళీ మా ఇంటికి తప్పకుండా వీళ్ళు వాయనాలు తీసుకోవడానికి అయితే వస్తారు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను హైదరాబాద్ వచ్చాక ఇది రెండోసారి అనమాట ఇలా పూజ చేసుకుని వీళ్ళందరికీ వాయనాలు ఇవ్వడం. ఇలా వీళ్ళు లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా లోపలికి పిలిచి పసుపది రాసి వాయనం అయితే ఇచ్చాను. నేను ఇందాక చెప్పాను కదా కొట్టుకున్నారు ఇద్దరునని, ఆ గొడవ అయితే అసలు ఇంకా తీరలేదనమాట, మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. నేను ఆ వీడియో తీయడానికి ఇంకే ఈవిడికి పసుపు పూస్తున్నాను కదా అందుకని చెప్పి కుదరలేదు. మళ్ళీ మా పక్కింటక్క ఎంత పసుపు తీసుకొచ్చి మొహానికైతే ఇగో ఇప్పుడు పాదాలకి రాస్తున్నాను చూడు, ఆవిడికి మొత్తం పూసేశారు. మా పాప చూసారు ఎలా గమనిస్తుందో, చక్కగా అన్నీ గమనిస్తుందండి. ఏదన్నా అన్నామనుకో అమ్మ పిచ్చి, నాన్న పిచ్చి, డాడీ పిచ్చి అని మాట్లాడుకుంటుంది అనమాట. ఇప్పుడు నేను వాయనం ఇచ్చే వాళ్ళైతే మా ఫ్లాట్లో వాళ్ళే, వీళ్ళు కొట్టుకున్నారని చెప్పాను కదా వాళ్ళే వీళ్ళు అనమాట.
మా పక్కకు వచ్చేసి దేవుడి దగ్గర దండం అది పెట్టుకుంటున్నారు. ఇంక ఈవిడకి కూడా పసుపు రాశాను. ఈవిడే అందరిలోనే పెద్ద ఆవిడ అనమాట. లాస్ట్ని వచ్చారు, టైం అది సరిపోలేదని ఆవిడకి వాయనం ఇచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా వాయనం అయితే ఇచ్చేసాను. ఇదంతా అయ్యేటప్పటికి ఒక సెవెన్ దగ్గర దగ్గరలో సెవెన్ అవ్వచ్చు. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా గుడికి అయితే వెళ్ళాలంటారండి. నేనైతే అందరి గురించి చెప్పట్లేదు, కానీ మా ఇంట్లో అయితే ఖచ్చితంగా గుడికి వెళ్ళాలంటారు.
ఇదిగో వీళ్ళే అనమాట కొట్టుకున్నది. ఇది ఇప్పటికీ కూడా ఇంకా రాసుకు పూసుకుని కొట్టుకుంటూనే ఉన్నారు.
వీళ్ళకి కూడా వాయనం అయితే ఇచ్చేసానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం. లాస్ట్ ఇయర్ కూడా ఇంత సందడి లేదు, వీళ్ళందరూ వచ్చారు, కానీ ఈ ఇయర్ మాత్రం చాలా అంటే చాలా సందడిగా జరిగింది. ఎవరికైనా ఏం కావాలండి, సౌభాగ్యాలే కదా. సంపదల కన్నా సౌభాగ్యాలే చాలా ముఖ్యం. అందుకోసమే ఇలాంటి సాంప్రదాయాలు అనేవి పుట్టుకొచ్చాయని నేను అనుకుంటాను. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఈ ముత్తైదువులందరూ కూడా ఐదోతనంతో నిండు నూరేళ్లు కలకాలం వర్ధిల్లాలని, ఆ దేవుడు ఆశీస్సులు తప్పకుండా కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీళ్ళందరూ నా మీద పెద్దవాళ్ళు అయి ఉండొచ్చండి, కానీ మంచి కోరుకోవడానికి చిన్న పెద్ద అంటూ ఉండదు.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంక ఈ కుట్టుకున్న వాళ్ళకు కూడా సర్దుగా మణిగిన తర్వాత వీళ్ళకి వాయనం ఇచ్చేసి వీళ్ళని కూడా సాగనంపేశాము. మనం శనగలు కూడా వెయ్యాలండి. వాయనం ఇచ్చిన తర్వాత శనగలు అనేవి కనిపించకూడదంట. గుప్పిట్లో పెట్టుకుని గుప్పిటితోటి మూడు సార్లు అయితే వాళ్ళ చెంగులో వేయాలి. మనం వాయనం ఇచ్చేటప్పుడు కూడా చెంగుని ఒక చెంగుని మన బొడ్డులో అయితే దోపుకుని ఇంకో చెంగుతోటి మనం వాళ్ళకి వాయనం అయితే ఇయ్యాలి. నాకు మా అత్తయ్య గారు పక్క నుండి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్తూ చేయించారనమాట. వీళ్ళని కూడా సాగనంపేసిన తర్వాత దేవుడి దగ్గర మళ్ళీ దీపారాధన అది చేసుకుని మా అత్తయ్య గారు నేను గుడికైతే వెళ్ళొచ్చాము. మా పాపను తీసుకెళ్ళలేదండి, నిజంగా తీసుకెళ్ళాలనిపించింది. మళ్ళీ గుడి దగ్గర తీసుకెళ్ళిన కాడి నుంచి అక్కడ ఏడిపించేస్తుందని చెప్పేసి సైలెంట్గా మేమైతే వెళ్ళొచ్చేసాము. ఇంకా వీళ్ళకి కూడా వాయనాలు ఇచ్చేసిన తర్వాత సాగనంపేసాం అనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, సాయం సంధ్య దీపం అయితే దేవుడి దగ్గర వెలిగించుకుని గుడికైతే రెడీ అయిపోతున్నాము. ఈలోగా మా అత్తయ్య గారు ఇంకో ఫ్రెండ్ అనమాట ఇంటికి వచ్చారు. మా పాప చూసారా ఎలా దండం పెట్టుకుంటుందో, అమ్మమ్మ అమ్మమ్మ అంటది, కృష్ణవేణి అమ్మమ్మ. దెబ్బలు ముద్దాడుతున్నారు. ఇంకా గుళ్ళోకి కూడా వెళ్ళిపోదాం రండి. ఈ గుడి వచ్చేసి మా పక్కనే ఉంటుంది అనమాట, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను శారీ కట్టుకున్నానని బండి మీద అయితే వెళ్ళొచ్చేసాం అనమాట, అంత దూరం నడవలేమని. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలండి, మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకోండి. ఇది కనకదుర్గమ్మ గుడి అనమాట. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే కంటికి కనిపించని జనం వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. చాలా ఫ్రీ దర్శనం అయితే అవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.